హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయలతో కూర చేసుకుందాము. ఇవి మా చెట్టుకు కాసిన తాజా చిక్కుడుకాయలు. వీటితోనే ఇప్పుడు కూర చేసుకుందాము. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేశాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను, కరివేపాకు వేసుకొని కొంచెం వేగాక రెండు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేశాను. ఇవి కొంచెం పచ్చి వాసన పోతే సరిపోతుంది, ఎందుకంటే ఇవి చిక్కుడుకాయలతో పాటు మరలా వేగాల్సి వస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇది కూడా పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయలను శుభ్రంగా కడిగి
ఈనెలు తీసి
ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇవి కూడా వేస్తాము. ఇవి స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఒకసారి తీసి చూద్దాము. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. దీనిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. మరలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు ఉడికిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కట్ చేసినవి వేసుకుందాము. ఇవి కూడా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఉప్పు పసుపు ముక్కలకి మొత్తం పట్టే వరకు కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి చూద్దాము. టమాటా ముక్కలు మెత్తగా అయిపోయాయి. ఒకసారి కలుపుకొని తగినంత కారము వేసుకుందాము. రెండు టీ స్పూన్లు ధనియాల పౌడర్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు పచ్చివాసన పోయింది. కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఈ చిక్కుడుకాయ కూర వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చిక్కుడుకాయ కూర వేసుకొని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు చిక్కుడుకాయలు వచ్చే సీజన్ కదా, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. చాలా కమ్మ కమ్మగా రుచిగా ఉంది.